బాపట్ల జిల్లా చీరాల మండలం పాత చీరాల గ్రామ శివారులో గల సూర్యనారాయణ స్వామి ఆలయాన్ని చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య యాదవ్ సందర్శించి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు వేదమంత్రాచరణలతో ఎమ్మెల్యేకు ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుని స్వామిని దర్శించుకున్నారు.
లక్ష్మీ జ్ఞాపకార్థం శ్యామ సుందరరావు గారు స్వామివారికి రూపాయలు కానుక ఇచ్చినారు. భక్తులు బంధువుతున్నారు. కుటుంబ సభ్యులు స్వామివారి సర్వదా కాపాడవలసిందిగా మరి మరి కోరుతున్నాం. స్వామివారికి 50 రూపాయలు కానుక ఇచ్చున్నారు. భక్తులు గమనించి అందరూ కూడా లైన్ మళ్ళీ చక్కగా భక్తులు పక్క. కమిటీ తరఫున పూజారి గారు.
ధన కనక వస్తు వాహన అష్టైశ్వర సిరి సంపన్న భోగ భాగ్యాభివృద్ధిరస్తు గృహంతో గృహంతో అఖండ స్థిర న్యాయ పరిపాలన యోగ్యత సిద్ధిరస్తు. అఖండ తేజోధికార ప్రమోషనాధికార మంత్రిత్వ శాఖాధికార ప్రాప్తిరస్తు. తథాస్తు.
సూర్యనారాయణ స్వామి భక్తులందరికీ కూడా, అలాగే చీరాల నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా రథసప్తమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. వారి ఆశీస్సులు మనకు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ రోజున పాత చీరాల్లో ఆనుకొని ఉన్నటువంటి సూర్యనారాయణ మూర్తిని దర్శించుకునే భాగ్యాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కాలాతీతం అయినప్పటికీ కూడాను ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజలందరూ కూడా కలిసి ఇక్కడికి రావడం చాలా విశేషమైనటువంటి ప్లేస్గా అందరూ కూడా నాకు చెప్పడం జరుగుతుంది. మరి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు అన్ని కుటుంబాల వాళ్ళకి కూడా ఉండాలని కోరుకుంటూ, ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఈ స్వామివారిని కొలవడం చాలా గొప్పగా భావిస్తున్నాను. నాకు కూడా ఇటువంటి అవకాశం దొరకడం పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఇది ఒక గొప్ప అవకాశంగా కూడా నేను భావిస్తున్నాను అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.